అన్నమయ్య జిల్లా బి కొత్తకోట మండలం బీరంగిలో వెలిసిన బండెన్న స్వామి ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాలకు భారీ ఏర్పాట్లు చేశారు. ఉత్సవాలకు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశామని ఆలయ పీఠాధిపతి శ్రీ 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 పగడాల లక్ష్మీపతి స్వామి తెలిపారు. బండెన్న ఆలయం పరిధిలో రెండు వందల యాభై ఒక్క దేవతామూర్తులను సందర్శించేందుకు కర్ణాటక, కడప, అనంతపురం, చిత్తూరు జిల్లాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలిరానున్నారు. శివరాత్రి సందర్భంగా స్వామివారికి పెద్ద ఎత్తున పూజలు నిర్వహిస్తా ఉన్నారు. ఇక ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసుల బందోబస్తు ఏర్పాటు చేశామని అన్నారు.
త్రే నమః. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. ప్రైమ్ నైన్ టీవీ ప్రేక్షకులందరికీ ధన్యవాదాలండి. అన్నమయ్య జిల్లా తంబాలపల్లి తాలూకా బి కొత్తకోట మండలం బీరింగి గ్రామంలో వెలిసిన బండెన్న స్వామి ఆశ్రమం నందు మహాశివరాత్రి సందర్భంగా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. కర్ణాటక, ఇట్లా కడప, చిత్తూరు, అనంతపురము ఈ ప్రాంతాల నుంచి సుమారు పార్టీ జనాలు స్వామిని దర్శించుకోవడానికి వస్తుంటారు. వాళ్లకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్నదాన కార్యక్రమము, వసతి, దాంతోపాటు మెడికల్ కూడా ఇక్కడ చేయడం జరిగింది. పోలీసు వారు కూడా సహకరిస్తున్నారు. వాళ్ళు కూడా వచ్చి పార్కింగ్ ఎక్కడ పెట్టాలా, స్వామికి ఏ ఇబ్బంది జరగకుండా చేయాలని చెప్పి వాళ్ళు కూడా వచ్చి విచారించారు. ఇట్లా కరెంటు వారు కూడా వచ్చి, ఏఈ గారు వచ్చి ఇక్కడ కరెంటు సప్లై మేము చూసుకుంటాం స్వామి, నాకు భరోసా ఇచ్చిపోయినారు. ప్రజలందరికీ ఇబ్బంది లేకుండా తీర్థప్రసాదాలు అందించి స్వామివారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాం.